PAN permanent account number card అనేది భారతదేశ పౌరులకు అత్యధిక లావాదేవీల్లో ఉపయోగపడే ముఖ్యమైన డాక్యుమెంట్. ఇది భారత ప్రభుత్వ ఆదాయ పన్ను శాఖ జారీ చేసే ఆల్ఫా న్యూమరిక్ కోడ్. ఈ కార్డు ప్రతి పన్ను చెల్లించే వారికి, బిజినెస్ యాజమాన్యులకు, పెట్టుబడిదారులకు అవసరం. పాన్ అనేది వ్యక్తి ఆర్థిక చరిత్రకు ఒక గుర్తింపు నెంబర్. ఈ కార్డు ద్వారా ఆదాయ పన్ను శాఖ మీరు చేసిన అన్ని ముఖ్యమైన లావాదేవీలను ట్రాక్ చేయగలదు. ఇది అవినీతిని నివారించడానికి, టాక్స్ ఎవేజ్ను గుర్తించడానికి సహాయపడుతుంది. పాన్ కార్డ్ ఒక్క డాక్యుమెంట్ మాత్రమే కాదు, అది మన ఆర్థిక కార్యకలాపాలకు అవిచ్ఛిన్న గుర్తింపు. పన్నుల సరైన వసూళ్లు, లావాదేవీల పరస్పర గుర్తింపుకు పాన్ చాలా ముఖ్యమైనది. అందువల్ల ప్రతి పౌరుడికి పాన్ ఉండడం చాలా అవసరం. పాన్ ద్వారా మన దేశ ఆర్థిక వ్యవస్థ మరింత పటిష్టం అవుతుంది.